చాతగానటువంటి ప్రభుత్వం ఇక్కడ ప్రజల పట్లనే, రాష్ట్ర ప్రజల పట్లనే అలసత్వం వహిస్తుంది అనుకుంటే ఏకంగా దేవాలయంలో ఒక కోడెల మృతి కూడా జరిగిందంట. మరి దేవాలయంలో కోడెల మృతి కూడా రాష్ట్రానికి కూడా అరిష్టమే. మొత్తానికి వేములవాడలో కోడెల మృతి అరిష్టం. కోడెలకు గడ్డి పెట్టే పరిస్థితి లేదా? ఎందుకింత ప్రభుత్వం నిర్లక్ష్యం? ఈయనకు కోడెలకు గడ్డి పెట్టే అంత కూడా పైసలు లేనట్టున్నాయి రేవంత్ రెడ్డి దగ్గర. కోడెలకు ఆహారం పెట్టేటువంటి పరిస్థితి కూడా ఆయన దగ్గర లేదు. ఎందుకంటే ఆయన దివాలా తీసిండు, మొత్తమే రాష్ట్రమే దివాలా తీసిందని చెప్పిండు. ఇవాళ కోడెలకు ఏం భోజనం పెడతాడు ఆయన? కోడెలకు గడ్డి ఎట్లా పెడతాడు? గడ్డి పెట్టాలంటే భూమి తీసుకోవాలి, అందులో గడ్డి నాటాలి, దాన్ని నాటడానికి ఇద్దరు రైతులు ఉండాలి, లేకపోతే అక్కడ చూసుకున్న పనోళ్ళు కావాలి, వాళ్ళకు మళ్ళీ అక్కడ నుండి కోసుకొచ్చి ఇక్కడ వేయాలి, మిషన్లు కావాలి. ఇదంతా పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఎందుకంటే వీడికే పైసలు లేవని చెప్పబట్టే మళ్ళీ దీనికి కొత్త ఖర్చు పెడితే పైసలు ఏ నుంచి వస్తాయి? ఖర్చు పెట్టడానికి డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి? డబ్బులు లేవు ఆయన దగ్గర. ఆయన మనుషుల్ని కూడా, ఆయన రాష్ట్రాన్నే చంపేస్తుండు. కోడలో పెద్ద లెక్క ఆయనకు. నోరులేని జీవులైతే 400 ఎకరాల్లో అన్ని జీవులనే ఆగమాగం చేసిండు, ఈ కోడల్ని చేయడు ఆయన. ఇక మీకు చేత కాకపోతే మేము చూసుకుంటాం, రాష్ట్రాన్ని కేసీఆర్ అగ్రగామిగా ఉంచారు, రేవంత్ అబద్ధాల్లో ఫస్ట్ ఫేజ్లో నిలిపిండు, 6 గ్యారంటీలు అమలు ఏమైంది? ఇక సర్కార్ పైన మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అవుతా ఉన్నాడు. 6 గ్యారంటీలు లేవు, అర గ్యారంటీ లేదు, వాళ్ళు ఏది కూడా అమలు చేయరు. అసలు వాళ్ళకి అవసరమే లేదు. ఎక్కడ పోయింది వార్త? మా వల్లే తొక్కిస్లాట, పవన్ కళ్యాణ్, అంగన్వాడీ అప్పుల బాధ. రెండో పేజీలోనే ఉంది కదా అది. వేములవాడ దేవాలయంలో కోడెల మరణం రాష్ట్రానికి అరిష్టమని కూడా మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. నర్సాపూర్లో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వారం రోజుల్లో భక్తులు సమర్పించినటువంటి కోడెల మరణించడం భక్తుల ఇక మనోభావాలను కూడా దెబ్బతీస్తున్నాయన్నారు. మొత్తానికి రోజు కోడెలు చనిపోతున్నా కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేకపోగా కనీస స్పందన కూడా లేదని కూడా అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం కోడెలకు గడ్డి పెట్టే పరిస్థితి లేదా, ఎందుకు ఇంత నిర్లక్ష్యమని కూడా ప్రశ్నించారు. కలెక్టర్, అధికారులు, దేవాదాయ శాఖ, పశుసంవర్ధక శాఖ ఏం చేస్తున్నట్టు అని కూడా ప్రశ్నించారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ దేవస్థాన ఆ పరిస్థితి ఇలా ఉంటే ఎలా అని కూడా నిలదీశారు. కోడెలను కాపాడలేనటువంటి దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతకాకపోతే చెప్పండి, బీఆర్ఎస్ పార్టీకి కోడెల సంరక్షణ బాధ్యత అప్పగించండి అని కూడా అన్నారు. మీకు ప్రజలు అంటే లెక్కలేదు, ఇక దేవుళ్ళంటే లెక్కలేదు అని విమర్శించారు. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని మొత్తానికి బాండ్ పేపర్ రాసిచ్చి ప్రజల్ని మోసం చేశారని ఫైర్ అయ్యారు. 500 రోజులు దాటినా ఇప్పటి వరకు 606 గ్యారెంటీలు అమలుకు దిక్కులేదు అని మొత్తానికి మండిపడ్డారు. ఇక దేవుళ్ళ మీద కూడా ఒట్టు పెట్టి రుణమాఫీ చేస్తామని రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేశారని కూడా అన్నారు. రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి వల్ల రాష్ట్రానికి కూడా అరిష్టం జరుగుతుందని చెప్పారు. రేవంత్ రెడ్డి పాలన అంతా ఆగమాగం, ఒక్క మాటని అయినా నిలబెట్టుకున్నావా రేవంత్ రెడ్డి అని కూడా ప్రశ్నించారు. కేసీఆర్ ఏమో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపాడు, రేవంత్ రెడ్డి అబద్ధాల్లో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలుపుతున్నాడని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏది వేములవాడకు సంబంధించి ఎమ్మెల్యే ఆది శ్రీను ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు మరి అక్కడ? ఆయన అక్కడనే కదా ఉన్నది. మరి కోడలు చనిపోతా ఉంటే మరి ఆయనే కళ్ళప్పగించుకొని చూస్తూ ఉన్నాడా? మరి ఆయనకు బాధ్యత లేదా? ఆయన అక్కడనే కదా ఉన్నది. ఇక మొత్తానికి <clears throat> మొదటి సంతకంతో రుణమాఫీ చేస్తానని కూడా నోరు కట్టుకుంటే ఏడాదిలో 40,000 కోట్ల రుణమాఫీ చేస్తా పూర్తి చేస్తామన్నావు, ఎందుకు నోరు కట్టుకోవడం లేదు రేవంత్ రెడ్డి అని కూడా ప్రశ్నించారు. 40,000 కోట్ల రుణమాఫీ ఇప్పటి వరకు చేయలేదన్నారు. పంటలు మొత్తానికి కోతకొచ్చి అమ్ముకున్న ఇప్పటి వరకు రైతులకు యాసంగి రైతు బంధు రాలేదని కూడా తెలిపారు. వడ్ల కుప్పల మీద రైతుల ఊపిరి ఆగిపోతుంటే, ఇక మొత్తానికి పిట్టల్లా రైతులు రాలిపోతుంటే మొత్తానికి రేవంత్ రెడ్డికి అందాల పోటీ మీద ఉన్న శ్రద్ధ రైతుల మీద లేదన్నారు. కనీసం ఆ రైతు కుటుంబాలను కూడా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ పరామర్శించకపోవడం దుర్మార్గమని కూడా అన్నారు. ఇక రైతు బీమా ప్రీమియం రేవంత్ రెడ్డి కట్టకపోవడం వల్ల చనిపోయినటువంటి రైతు కుటుంబాలకు రైతు బీమా రావడం లేదని కూడా అన్నారు. కొత్త రేషన్ కార్డులు ఇస్తానని కూడా చెప్పి ఒక్క రేషన్ కార్డు ఇయ్యలేదు. ఈ రైతు బీమా అయితే ఎవ్వరికి వస్తలేదు చక్కగా. ఇందిరమ్మ ఇల్లు అన్నావు, దాని ఊసు లేదని కూడా మండిపడ్డారు. యువ వికాసాన్ని వాయిదా వేస్తివి, ఇక రైతు బంధు వేస్తా అన్నావు, అది వాయిదా వేస్తివి అని విమర్శించారు. సన్న వడ్లకు రాష్ట్ర ప్రభుత్వం 1100 కోట్లు బకాయి పడిందన్నారు. ఇకపోతే వెంటనే 1100 కోట్ల బకాయిలను కూడా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. 48 గంటల్లో కొన్న వడ్లకు డబ్బులు వేస్తున్నామని కూడా చెప్పిండు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి 48 రోజులు అయిపోయినా డబ్బులు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు ఇంతవరకు కూడా రైతులకు డబ్బులు పడతలేవు. వడ్లు పోయినాయి కానీ రైతులకు ఇంకా డబ్బులు పడతలేవు. అరే ఆ పైసలు వస్తే మళ్ళీ దుక్కి దున్నుకొని వ్యవసాయం చేసుకుందామని రైతులు ఆశతో చూస్తూ ఉన్నారు. ఇంకా కూడా పైసలు ఇస్తలేరు. ఇంత నిర్లక్ష్యం ఎందుకు ఆ ప్రభుత్వము? కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రైవేట్ కమ్ముకున్నా కానీ ఈ పాటికి డబ్బులు వచ్చేటి రా నాయన అనుకుంటున్నారు. మస్తుగా వడ్లు కొంటున్నాం, మస్తుగా పండించినామని పొగడ్తలు చెప్పడే తప్ప రూపాయి ఇచ్చింది లేదు. ప్రస్తుత క్యాబినెట్ మీటింగ్లో రైతు బంధు డబ్బులు 3 పంటలకు కలిసి ఎకరాకు 18,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఇక పోయిన వానాకాలం 6,000 రూపాయలు, పోయిన యాసంగి 6,000 రూపాయలు, వచ్చే వానాకాలానికి సంబంధించి 6,000 రూపాయలు, ఎకరాకి 18,000 రూపాయలు రైతు బంధు చెల్లించాలన్నారు. భట్టి విక్రమార్క గత 3 బడ్జెట్ సమావేశాల్లో మొత్తానికి రైతులు ఒక్క రూపాయి కట్టకుండా ప్రభుత్వమే డబ్బులు కట్టి పంటల బీమా అమలు చేస్తామని హామీ ఇచ్చారని కూడా గుర్తు చేశారు. బడ్జెట్ మొత్తానికి స్పీచ్లో అసెంబ్లీలో చెప్పినా కూడా అమలు చేయరా అని ప్రశ్నించారు. ఇక నుండి ఒక రూపాయి తీసుకోకుండా అసెంబ్లీలో చెప్పిన మాట ప్రకారం ఈ వానాకాలం పంటల బీమా పథకాన్ని అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మొత్తానికి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని కూడా అన్నారు. ఇక మొత్తాన్ని జీలుగు విత్తనాలు సరఫరా చేయడంలో ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని కూడా పేర్కొన్నారు. విత్తనాలను కూడా సరఫరా చేయడం చేతగాని ప్రభుత్వం కాంగ్రెస్ సర్కార్ అని కూడా మండిపడ్డారు. సన్న వడ్లకు బోనస్ లేదు, వడ్లు కొనడం లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, పంటల బీమా అని కూడా రైతులను మోసం చేశారని అన్నారు. ఏ ఒక్క పథకం కూడా రైతుల కోసం అమలు చేయలేదని కూడా తెలిపారు. వడగండ్ల వానకు పంట నష్టపోయినటువంటి రైతులకు కూడా నిధులు విడుదల చేశామని ముఖ్యమంత్రి ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఒక రూపాయి రైతులకు ఇవ్వలేదని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక రైతులంటే ఈ ప్రభుత్వానికి ఎందుకంత చిన్న చూపు అని కూడా నిలదీశారు. ఇకపోతే 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో ఏ రోజు కూడా రైతు బీమా, రైతు బంధు ఇక రైతులకు ఇచ్చే విత్తనాలు ఆగలేదన్నారు. కాంగ్రెస్ నాయకులు సొంత ఆదాయం మీద దృష్టి పెడుతున్నారు తప్ప ప్రజల గురించి ఆలోచించడం లేదని పేర్కొన్నారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను కూడా వెంటనే విడుదల చేయాలని కూడా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాయని కూడా చెప్పినటువంటి అంశం. ఇగో ఈ రకంగా ఇవాళ రాష్ట్రంలో నిరంకుశ పాలన, ఏ వ్యవస్థలో చూసుకున్నా నిరంకుశ పాలన, చాతగాని పాలన, అలసత్వం వహిస్తూ ఉన్నటువంటి.